టీవీఆర్ఓ మరియు జీపీఓల చైర్మన్ గోల్కొండ సతీష్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రివర్యులు గారిని కలవడం జరిగింది.
అదేవిధంగా రాష్ట్ర మాజీ వీఆర్ఓలు, ప్రస్తుత గ్రామ పరిపాలన అధికారుల సమస్యలను గౌరవ శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మరియు గౌరవ Chief Commissioner of Land Revenue Shri Lokesh Kumar I A S గారును అంబేద్కర్ సచివాలయంలో తన ఛాంబర్లో కలిసి వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం అనాలోచితంగా రద్దు చేసిన గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునర్నిర్మించి గ్రామీణ వ్యవస్థను బలోపేతం చేసి రైతులకు, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మరల ఆ వ్యవస్థను తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. సచివాలయంలో మంత్రి గారి ఛాంబర్లో ఆయనను కలిసి రాష్ట్ర వీఆర్ఓలు మరియు గ్రామ పరిపాలనా అధికారుల పక్షాన జేఏసీ బృందం వారిని సన్మానించడం జరిగింది. రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వ ఆలోచన విధానం వల్ల ప్రతిష్టాత్మకమైన ప్రభుత్వ భూములు అన్యక్రాంతమై భూ కబ్జాదారుల ఆధీనంలోకి వెళ్లాయని వివరించడం జరిగింది. నూతన గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునర్నిర్మాణం చేయడం ద్వారా ఆ వ్యవస్థలో పనిచేసే మాజీ వీఆర్ఓలు, ప్రస్తుత గ్రామ పరిపాలనా అధికారులు గ్రామంలో అన్యక్రాంతమైన భూములు ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకురావడమే ధ్యేయంగా పనిచేస్తామని వివరించడం జరిగింది. ప్రభుత్వ ఖజానా, ప్రజల ఆస్తి అన్యక్రాంతం కాకుండా ఇసుక మాఫియాల ఆగడాలను అరికడతామని, ప్రభుత్వ భూముల లెక్కలని గజం భూమితో సహా ప్రభుత్వానికి అప్పగిస్తామని తెలియజేయడం జరిగింది.